నమస్తే, welcome to our channel. పేద ప్రజలకు అందిస్తున్న ఆరోగ్యశ్రీ ఈ నెల ఇరవై రెండు నుంచి బంద్ కానుందంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇక ఏపీలో స్పెషాలిటీ హాస్పిటల్కు అందించవలసిన కోట్ల బకాయిలను ఏపీ సర్కార్ అయితే ఇప్పటివరకు నిలిపివేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మరి దీనికి సంబంధించినటువంటి అసోసియేషన్ ఈ నెల ఇరవై రెండు నుంచి ఆరోగ్యశ్రీ బంద్ చేయనున్నట్టు ఒక లేఖనైతే విడుదల చేసింది. మరి ఈ నేపథ్యంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ ట్రస్ట్కి ఎంత బకాయిని చెల్లించాల్సి ఉంది, మరి ఈ సేవలు నిలిచిపోతే మరి పేద ప్రజల ఆరోగ్య పరిస్థితి ఏంటి, ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఈ నెల ఇరవై రెండు నుంచి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ కానున్నాయని చెప్పి ఇప్పటికే అసోసియేషన్ ప్రకటించిన పరిస్థితి. ఇక పదమూడు వందల కోట్ల దాకా బకాయి ఉంది ప్రభుత్వం, ఈ నేపథ్యంలోనే మేము సేవలు నిలిపివేస్తున్నామని చెప్పి వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఒక్క ఆరోగ్యశ్రీ అనే కాదు మేడం, ఆంధ్రప్రదేశ్లో మొత్తం కూడా అప్పుల్లో కూరుకున్న పరిస్థితి మనకు తెలుసు. ఈవెన్ సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టారు. ఇప్పుడు ఇది పేద ప్రజల దాకా వచ్చింది. సో ఎలా చూడొచ్చు అంటారు ఈయన? మరి ఆ పేద ప్రజల పరిస్థితి ఏంటంటారు ఆరోగ్యశ్రీ బంద్ అయితే?
మీ బిడ్డను గెలిపించరా అని అడిగాడు కదా, ఈ బిడ్డను ఎలా గెలిపిస్తారు చెప్పండి మీరే.
అవును.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రతిరోజు ఆయన మాట్లాడేటప్పుడు మొన్నటి వరకు పేదలకి పెత్తందారులకి మధ్యన అన్నాడు. పేద ముఖ్యమంత్రి కోట్లు ఖర్చు పెట్టి లండన్ వెళ్ళిపోయాడు. ఇక్కడ రాష్ట్రం చూస్తే అయోమయం అంధకారంలో ఉంది. ఈ మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఈ స్థితిలో ఇప్పుడు ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అంటే దీనికి ఎవరు బాధ్యత వహించాలి? ఒక ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, ఒక స ముఖ్య సలహాదారు, ఒక సిఎస్, వీళ్ళు దీనికి బాధ్యత వహించాలి. ఎందుకంటే మేము పేదల కోసం పాటుపడతాము, పేద ముఖ్యమంత్రిని నేను రూపాయి శాలరీ తీసుకుంటానన్నవాడు ఏం చేస్తున్నాడు అసలు? ఈరోజు టూర్ మానుకుని వెనక్కి రావాలి. ఓ పక్క సిట్టు దర్యాప్తు జరుగుతూ ఉంటే రాష్ట్రంలో, ఓ పక్క నిన్నటి వరకు విధ్వంసాలు జరిగితే ఈయన కూల్గా వెళ్ళిపోయి ఆయన బంగీ జంపులు చేసుకుంటాడు అక్కడ. ఇక్కడ ప్రజల్ని ఏ జంపు చేయాలి ఇప్పుడు ప్రజలందరూ కూడా? ఇక్కడ వాళ్ళ ఆరోగ్యశ్రీ లేకపోతే ఏమవుతుంది వాళ్ళ పరిస్థితి? మార్చి పదహారుకి ముందు నిధులు విడుదల చేశాడా? నెలకి మూడు వందల కోట్ల చొప్పున ఇప్పటికి పదిహేను వందల కోట్ల దాకా బకాయిలు ఉన్నాయంటే, అంటే వీళ్ళు ఎన్ని నెలలుగా వీళ్ళు వేయట్లేదమ్మా? జనవరి నుంచి సంక్షేమ పథకాలకు వేయలేదు, పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్లు. ఈ ఆరోగ్యశ్రీ కూడా ఇంకొకటి అనమాట. ఇట్లా ఇప్పుడు ఇంకా ఎన్నెన్ని పెండింగ్లు పెట్టారో వీళ్ళు. రేపొద్దున ఏ ప్రభుత్వం వచ్చినా ఫస్ట్ వాళ్ళకి నెత్తి మీద బండరాయి ఏంటంటే ఈ పెండింగ్ బిల్స్ అన్నీ కూడా. కాంట్రాక్టర్లకి ఇచ్చుకుంటాడా తనకు కావాల్సిన వాళ్ళకి? కావాల్సినవన్నీ చేసుకుంటాడా? పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్లలో తప్పదని చెప్పి మన పంతొమ్మిది వందల చిల్లర వేసాడా? ఇంతే ఇచ్చాడు వాళ్ళకి, కాంట్రాక్టర్లకు ఇచ్చుకున్నాడు. ఆరోగ్యశ్రీ అసలు ఎంత ముఖ్యం, అసలు ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నాడు ఈరోజు ఈ ముఖ్యమంత్రి, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి. వీళ్ళకి అవసరమా? అందుకే ప్రజలు ఓటింగ్ ద్వారా వాళ్ళు తప్పకుండా బుద్ధి చెప్పే ఉంటారు. మనం అనుకోవడం నాలుగో తారీఖు మనకి రిజల్ట్స్ వస్తాయి.
మార్చి పదహారు తర్వాత మనకి ఎన్నికల కోడ్ ఉంది, మార్చి పదహారుకు ముందు వెయ్యాలి. లేదు ఇప్పుడు నువ్వు అంత కోర్టు మెట్లు ఎక్కావు కదా, సంక్షేమ పథకాలకు వెయ్యాలి, ఇంకేం లేదు ప్రాణం పోతుంది వాళ్ళకి ఒక్కరోజు లేట్ అయినా అన్నావు కదా అని ఆ రోజు ఆగిపోయింది. పద్నాలుగున నువ్వు వెయ్యలేదు. మరి అదే కోర్టు మెట్లు ఆరోగ్యశ్రీ కోసం కూడా ఎక్కపోయావా నువ్వు? అది చాలా ముఖ్యమండి. ప్రాణాలతో చెలగాటం, అక్కడ ప్రజల ప్రాణాలు పోతాయి. ఈ నెలకు మూడు వందల కోట్లు వెయ్యాలి, ఇప్పుడు ఇంచుమించు పన్నెండు వందల కోట్లు మేము బకాయి ఉన్నామని చెప్పాలి కదా. చెప్పి నువ్వు కోర్టు మెట్లు ఎక్కి వాళ్ళకి డబ్బులు వెయ్యాలి కదా. ప్రభుత్వ ఆసుపత్రులకు కూడా బకాయి ఉన్నాడు రెండు వందల ముప్పై కోట్లు ఇందులో.
అండ్ ఇంకో విషయం ఏంటంటే మేడం, ఆరోగ్యశ్రీ అంటేనే పేద ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతుంటారు. వాళ్ళకి అంటే ఒక ప్లేస్కి వెళ్తే ఈ హాస్పిటల్ ఉండదు, వేరే హాస్పిటల్కి వెళ్ళండి అని కావచ్చు, వాళ్ళు పెట్టుకుంటే బిల్లులు సరిగ్గా రాకపోవడం కావచ్చు. అయితే వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకంగా మేము తీసుకొచ్చాము, మన ఒక్క రాష్ట్రంలోనే కాదు మీకు పక్క రాష్ట్రమైన హైదరాబాద్లో ఇంకొక రాష్ట్రంలో కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఉచితంగా వైద్యం పొందొచ్చు అని చెప్పారు. కానీ ఎక్కడా కూడా అంత ఫెసిలిటీ అయితే పేద ప్రజలకు ఎక్కడా లేదు. ఎక్కడ చూసినా వాళ్ళకి ఇబ్బందులే. అదే కార్డు పట్టుకుని హైదరాబాద్ వస్తే ఇక్కడ హైదరాబాద్లో చెల్లదని పంపించిన సందర్భాలు కూడా మనం ఎన్నో చూసాం. కానీ ఒక గవర్నమెంట్ని తీసిన పక్కన పెడితే ఇంత బకాయి ఉంటే ఇప్పటి వరకు కూడా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కూడా స్పందించకపోవడాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే పేద ప్రజలతో ఇటు ప్రభుత్వాలు కావచ్చు, ఇటు ట్రస్టులు కావచ్చు, ఇవంతా ఆడుకుంటున్నాయి అనుకోవచ్చు.
ప్రజల ఆరోగ్యంతో వీళ్ళు ఆడుకుంటున్నారమ్మా. ఎందుకంటే మీకు గుర్తుందా, పులివెందుల్లో భారతీరెడ్డి ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజలు ఆరోగ్యశ్రీ మాకు సేవలు అందట్లేదు, ముఖ్యంగా వేరే రాష్ట్రాల్లో మీరు ఇస్తున్నా ఉన్నారు, మాకేమీ ఇవ్వట్లేదంటే ఆవిడ వెయ్యి రూపాయలు దాటితే ఇవ్వట్లేదంటే లేదు లేదు ఇస్తున్నారు, ఇప్పుడు ఇంప్లిమెంట్ చేశారు అన్నట్టు మాట్లాడింది. ఆవిడకి ఏం తెలుసు అని మాట్లాడింది? ఆవిడ మొన్నటి వరకు ప్యాలెస్లో కూర్చుంది, భర్త కోసం అని బయటకు వచ్చింది, ఓ పక్క అవినాష్ రెడ్డి కోసం కడప కోసం బయటకు వచ్చింది తప్ప ఆవిడకి ఏం తెలుసు అసలు? ఇప్పుడు ఈ బకాయిల గురించి ఆవిడకి తెలుసా? మరి ఆ రోజు బకాయిల గురించి మాట్లాడింది ఆవిడ? మాట్లాడలేదు కదా. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా వేరే రాష్ట్రాల్లో వెయ్యి దాటితే ఎక్కడైనా కూడా మేము ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తామన్నారు, ఎక్కడ అందించట్లేదు. ఇంకొక పెద్ద విషయం, మీరు మంచి విషయం మాట్లాడారు, ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఇక్కడ ఆరోగ్యశ్రీ లేదు, మీరు ఫలానా చోటకి వెళ్ళండి లేకపోతే వేరే చోటకి వెళ్ళండి మాకు తెలియదు అంటారు. ఈ నెట్వర్క్ హాస్పిటల్స్కే వీళ్ళు వెళ్ళాలి. వెళ్తే అన్నింటికీ వీళ్ళకి ఆరోగ్యశ్రీ వర్తిస్తుందో లేదో తెలియదు, అన్ని ఫెసిలిటీస్కి వీళ్ళు డబ్బులు ఇస్తారో ఇవ్వరో తెలియదు. పేద ప్రజలు ఏమైపోతారమ్మా? విద్య, ఆరోగ్యం ఈ రెండే మనిషికి కావాల్సినవి, ఉచితంగా మనం ఇవ్వాల్సినవి ప్రభుత్వాలు. కానీ అదే ఆరోగ్యశ్రీకి నా గండి పెట్టేసి పదిహేను వందల కోట్ల దాకా బకాయిలు పెట్టేసి అసలు ఎంత ఆనందంగా ఆయన వెళ్ళి విహారయాత్ర చేస్తున్నాడమ్మా. అసలు ముఖ్యమంత్రి ఆయన, నేను పేద ప్రజల కోసం పనిచేస్తాను, ఎస్సీ ఎస్టీ బీసీ లేకపోతే మైనార్టీ వీళ్ళందరూ నా వాళ్ళు అంటాడు. ఏం చేస్తున్నాడు?
నేను చెప్పినట్టే విద్యార్థులకు అందించాల్సిన ఫీజు రియంబర్స్మెంటు లేదు, మెగా డిఎస్సి లేదు, ఇటు చూస్తే ఆరోగ్యశ్రీ బంద్.
జాబ్ క్యాలెండర్ ఉందా ఎప్పుడైనా? జనవరిలో ఇవ్వాలి, ఎప్పుడైనా ఇచ్చాడా? వాళ్ళ చెల్లెలే అడిగింది కదా. ఇప్పుడు అంత రక్త సంబంధం ఉన్న ఆవిడే అడిగింది, పోనీ బయట వాళ్ళు కూడా కాదు.
అసలు ఏం చేస్తున్నాడు, ఏం చేశాడు? రాష్ట్రంలో ఇప్పుడున్నన్ని అప్పులు ఏ రాష్ట్రంలోనూ ఉండవు, ఏ దేశంలోనూ ఉండవమ్మా నన్ను అడిగితే. ఇప్పుడు వచ్చే ఏ కొత్త ప్రభుత్వానికైనా గడ్డు కాలమే. వాళ్ళు ఈ అప్పులు ఎలా తీరుస్తారో, ఇంకా ఒక్కొక్క శాఖలో ఎన్నెన్ని ఉన్నాయో, మిగతా శాఖల్లో ఎన్ని అసలు ఎన్ని పెండింగ్లు వేల కోట్లు ఉండుంటాయి, మనకు తెలియదు అసలు ఏమవుతుందో. అందుకని అసలు ఆరోగ్యశ్రీ విషయంలో వీళ్ళు చాలా తప్పిదాలు చేశారు. ఇప్పుడు ఎందుకు సజ్జలు వీటి గురించి ఎందుకు మాట్లాడు బయటకు వచ్చి? ఎంతసేపు Chandrababu నాయుడు నెగిటివ్ ప్రచారం చేశాడంటాడు తప్ప ఇక్కడ పాజిటివ్ ఏంటి, నువ్వు చేసింది ఏంటో చెప్పు. ఆరోగ్యశ్రీకి డబ్బులు విడుదల చేయించండి, కోర్టు మెట్లు ఎక్కండి. సీఎస్ ఇప్పుడు వెళ్ళాలి కదా కోర్టుకి, ప్రభుత్వం తరఫున వెళ్తున్నాడా? ఇవి కదా చెయ్యాలి మీరు. మీరు ఎదురు వాళ్ళ మీద పడి ఏడవడం కాదు, ప్రతిపక్షం మీద. మీరు చెయ్యాల్సింది చెయ్యండి. మీరు మంచి పనులు చేస్తే ప్రజలు వాళ్ళే మిమ్మల్ని నెత్తిన పెట్టుకుంటారు. మీరు చెయ్యలేదు కాబట్టి ఈ గందరగోళాలు, ఇంత విధ్వంసాలు, లేకపోతే రాష్ట్రం అతలాకుతలం చేయటం, దీనికోసం ఈరోజు సిట్టు రావటం, ఆ సిట్టు ఎంతవరకు పనిచేస్తుందో మనకు తెలియదు. మళ్ళీ వాళ్ళ వెనకాల ఎవరున్నారో ఆ రిపోర్ట్ మళ్ళీ సీఎస్కి వెళ్తుందిట. సో అన్నీ కూడా అయోమయంగా అంధకారంగా ఉంది ఆంధ్రప్రదేశ్ ఈరోజు. దీనికి ప్రజలు నాలుగో తారీఖున వాళ్ళు ఇచ్చిన ఓటు ద్వారా ఏమైనా విముక్తి కలిగితే వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఏమవుతుందో దేవుడికి తెలియాలి.
Right madam, thank you.